నమస్కారం అండి. Nooka Chinna Subbarao Son, Vijayawada 1 town శివాలయం ఇది. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయండి. అక్కడ మా షాపు. చాలా మంది అడ్రస్ అర్థం కావట్లేదు అంటున్నారండి. మాది వచ్చేసరికి విజయవాడ అండి, మంగళగిరి అనుకుంటున్నారు. విజయవాడ మా అడ్రస్ వచ్చేసరికి శివాలయం వీధి అండి. అంటే అమ్మవారి గుడి నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటది. వస్త్రలత నుంచి కూడా అంతే, 1-1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఆ కాళేశ్వరం మార్కెట్ నుంచి అయినా అంతే, 1-1.5 కిలోమీటర్ ఉంటుంది. శివాలయం వీధి రథం సెంటర్ లో నెంబర్ బిల్డింగ్స్ అందరూ ద్వారా కూడా రావచ్చు. మీకు రూట్ మ్యాప్ వీలైతే వేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి. మంగళగిరి ఐటమ్స్ ఉన్నాయి, అలానే ఫ్యాన్సీ శారీస్ అన్ని రకాలు ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవాళ మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి లఖానీ బ్రాండెడ్ శారీస్ అండి, కాటన్ శారీస్. మీకు ఇప్పుడు వచ్చేసరికి ఈ వీడియోలో అన్ని రకాలు షేర్ చేస్తామండి, లాస్ట్ వరకు చూడండి. అలానే ఇప్పుడు వచ్చేసరికి మీకు సేల్స్ వాళ్ళ కోసం కాటన్ ఇప్పుడే స్టార్ట్ అయిపోద్దండి. వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు తీసుకెళ్తేనే సేల్స్ వాళ్ళు అమ్ముకుంటారు సమ్మర్లో. కాబట్టి హోల్సేల్ కాబట్టి మాది ఇప్పుడు కాటన్ శారీస్ షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా రకాల కాటన్స్ లో ఉన్నాయి, ఇంకా హ్యాండ్లూమ్స్ లో ఉన్నాయి, అలానే మంగళగిరి కాటన్స్ ఉన్నాయి, మంగళగిరి పట్టూస్ ఉన్నాయి. ఎక్కడైనా పెట్టచ్చండి. వీడియోలో అక్కడక్కడ మంచి మంచి ఐటమ్స్ ఉంటూ ఉంటాయి. మీరు స్కిప్ చేసేస్తే మీకు ఐటమ్ మిస్ అయిపోతారు. అలానే ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, కాబట్టి మీకు అప్డేట్స్ వస్తాయి. ఇవన్నీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 3 శారీస్ 1000 రూపీస్ మాత్రమేనండి. మీకు సింగిల్ తీసుకుంటే కనుక మీకు వచ్చేసరికి 330 అలా పడుతుంది. అదే 5 శారీస్ అండ్ అబోవ్ తీసుకుంటే ఒక్కొక్కటి మీకు వచ్చేసరికి 299 రూపీస్ పడుతుందండి. అంటే 5 శారీస్ అండ్ అబోవ్ సేల్స్ వాళ్ళ కోసం పెడుతున్నాం, 3 శారీస్ 1000 రిటైల్ వాళ్ళ కోసం పెడుతున్నాం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి కలంకారీ కాటన్ శారీస్ అండి. మీకు ఇవి పెడన కాటన్ శారీస్ అంటారు, Kalamkari cotton hand print saris అంటారు, చాలా రకాల పేర్లు ఉంటాయండి వీటికి. ఈ చేత్తో తయారు చేయాలండి ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు మీకు. ఇది వచ్చేసరికి మిస్ప్రింట్ కాదండి, ఇది చేత్తో ముద్రను వేయాలి, అంటే ఇలా అద్దకం ప్రింట్ అద్దకంలో వేయాలి. కాబట్టి అక్కడక్కడ కొంచెం రంగు అంటకపోయినా లేదా అందులో రంగు ఒక చోట పడి ఒక చోట పడకపోయినా అది మిస్ప్రింట్ కింద కన్సిడర్ చేయొద్దు. ఇవి చేత్తో చేసే శారీస్ కాబట్టి అలానే వస్తాయండి మీకు. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. ప్యూర్ మలై కాటన్ మీద మీకు వచ్చేసరికి మొత్తం కూడా కలంకారీ హ్యాండ్ ప్రింట్స్. ఇదిగోండి, మీకు ఇలాగా కలర్స్ డిజైన్స్ చూపిస్తారు చూడండి. ఇంకా ఇదిగోండి, ఇవి వచ్చేసరికి అన్ని కూడా colours designs. Just 2 designs చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి అజ్రక్ మోడల్, ఇది వచ్చేసరికి కలంకారీ మోడల్ అండి. కంపల్సరీ బ్లాక్ అయితే వీటిల్లో కలుస్తుందండి, బ్లాక్ కలుస్తుంది, ప్లస్ ఫిగర్స్ కూడా వస్తాయండి మ్యాక్సిమం. ఒకవేళ దీంట్లో ఫిగర్స్ ఇక్కడ రాకపోయినా మీకు బోర్డర్ లో కానీ లేదా బ్లౌజ్ లో కానీ ఎక్కడ కూడా వస్తాయి. ఇదిగోండి, ఇంకా కలర్స్ చూసుకోవచ్చు, ఇలా చూపిస్తాను.
ఇంకా డిజైన్స్, కలర్స్ మిస్ చేసుకోవద్దు. స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాం. సేల్స్ వాళ్ళు ఉన్న కాటన్ శారీస్ సేల్ చేసుకున్న వాళ్ళు అందరూ వచ్చేయండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 450 రూపీస్ మాత్రమేనండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. అలానే ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి సెలబ్రిటీ మ్యాష్ మెల్లో శారీస్ అండి. ఈ డిజైన్ వచ్చేసరికి సెలబ్రిటీ డిజైన్ అంటారు. అందులో ప్లస్ మీకు ఇదిగోండి ఇలాగా అజరక్ ఫ్యూజన్ లో వచ్చింది. అది కూడా మీకు వచ్చేసరికి మిస్ప్రింట్ ఐటమ్ అండి. ఇది ఫ్రెష్ వచ్చేసరికి మీకు ఒక 1000 రూపీస్ దాకా ఉంటుంది. ఇది ఇప్పుడు వచ్చేసరికి మిస్టేక్ లో తెచ్చాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి అజరక్ మోడల్ పళ్ళు వచ్చింది మీకు విత్ కంచి బోర్డర్. ఇది వచ్చేసరికి బ్లౌజ్. మాక్సిమం చాలా వాటికి బ్లౌజ్ మిస్టేక్ వచ్చిందండి. దీనికి వచ్చేసరికి హాఫ్ బ్లౌజే వచ్చిందండి. ఇదిగోండి, బ్లౌజ్ ఇంకా హాఫ్ వచ్చింది మీకు. బ్లౌజ్ కింద యూజ్ అవుతుంది ఇది. ఇలాగ బ్లౌజ్ లోనే మిస్ప్రింట్ వస్తాయి, ఇలాగ వస్తాయి. ఫుల్ బ్లౌజ్ వస్తే కొన్నింటికి ఇలా మిస్ప్రింట్ వచ్చాయి. కంపల్సరీ బ్లౌజ్ లోనే ఎక్కువ కనపడ్డాయి ఇప్పుడు దాకా అమ్మిన శారీస్ లో మాకైతే. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ లా ఉంటుంది విత్ జరీ బోర్డర్. ఓన్లీ మీకు వచ్చేసరికి ఈ టైప్ లైన్స్ మారుతాయండి కలర్. ఇది వచ్చేసరికి మీకు బ్లూ షేడ్, ఇది కొంచెం బ్రిక్ కలర్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడ్, అలానే బాటిల్ గ్రీన్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కొంచెం మీకు పర్పుల్ షేడ్ అలా వాటిల్లో. ఇది వచ్చేసరికి మెరూన్, వాటిలోనే మారుతాయి. ఇంకా ఏ శారీస్ అండి మొత్తం కూడా అజ్రక్ ఫ్యూజన్ లోనే వస్తాయి మీకు శారీస్ అన్ని కూడా. ఇదే అజ్రక్ ఫ్యూజన్ లో ఇలా celebrity design, only single design మాత్రమేనండి. ఓన్లీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే ఉంది. మిస్టేక్ రావడం వల్ల ఈ ప్రైస్. ఇప్పుడు వచ్చేసరికి బ్లాక్ హ్యాండ్ ప్రింటెడ్ కోటా శారీస్ అండి. ఇవి మన దగ్గరే చాలా డిమాండ్ అండి మీకు, ఎందుకంటే ఆన్లైన్ లో బాగా హై ప్రైస్ ఉంటాయండి ఇవి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ లో కాబట్టి చాలా మంది ఇప్పటికి ఆర్డర్స్ పెడుతూనే ఉన్నారు ఎప్పుడు పెట్టినా సరే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా మీకు హ్యాండ్ ప్రింట్ స్టైల్ అండి, ఇలా ముద్రణ వేయాలి. ఇదిగోండి, కలంకారీ బ్లాక్ ప్రింట్ కూడా అంతే, బోర్డర్ లో కూడా అంతే, మొత్తం కూడా హ్యాండ్ మేడ్ శారీస్ అండి. ఫుల్ డిమాండింగ్ శారీస్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం మీకు ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది, కానీ కాంట్రాస్ట్ మోడల్లో వస్తాయి. ఇదిగోండి, డిజైన్స్ కూడా ఇలా అన్ని కలిపి డిజైన్స్ చూపిస్తున్నాను. డిజైన్ కొన్ని చూపిస్తున్నాను అంతే, మిక్స్ ఏం కాదు, ఫ్రెష్ ఏనండి. మీకు అన్ని కూడా ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. కోటా శారీస్ ఇలాంటి బ్లాక్ ప్రింటెడ్స్ ఉంటే కనుక 900, 950 కంపల్సరీ అండి. మీకు జరీ బోర్డర్ కావాలంటే విత్ జరీ బోర్డర్, ఇది జరీ బోర్డర్ లేకుండానండి. రెండు కలిపిన స్టాక్ ఉందండి. ఇప్పుడు అవి కొంచెం ఇవి కొంచెమే ఉన్నాయి. వీడియోలో షేర్ చేసే వాటికి అయిపోతున్నాయి. మీకు ఏంటంటే చాలా మంది మాకు షాప్ విజిటింగ్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి వీడియో షార్ట్ వీడియో అనే కాదు, పెట్టకపోయినా వచ్చి రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ వల్ల స్టాక్ వెంటనే అయిపోతుంటాయండి ఏమొచ్చినా సరే. ఇప్పుడు ఏంటంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే షార్ట్స్ వస్తాయండి. షార్ట్స్ పెడుతున్నాము, వీడియోస్ కుదరట్లేదు రోజు. షార్ట్స్ కంపల్సరీ చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అప్పుడే షార్ట్స్ వస్తాయి, లేదా రావండి.
రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉంటుంది. జాయిన్ అవుతే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఈ కలంకారీ కోటా శారీస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి. మీకు ఆల్మోస్ట్ 900 టు 950 దాకా సేల్ చేస్తున్నారండి ఫ్రెష్ లో. మీకు అంత తక్కువ ప్రైస్ లో వచ్చాయి కాబట్టి మిస్ చేసుకో. సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా బల్క్ గా తీసుకోండి, మీకు చాలా యూజ్ అయిపోతాయి. మీరే ఆన్లైన్ లో పెట్టుకొని సేల్ చేసుకోవడానికి కావాలంటే మా దగ్గర చాలా రకాలు ఉంటాయండి. వీడియోలో పెట్టినవి కాదు, పెట్టినవి కూడా చాలా ఉంటాయి. అవి కావాలంటే అవి ఇస్తాము. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి ఒక ఫ్యాన్సీ మీకు వచ్చేసరికి వచ్చేది మ్యారేజ్ సీజనే కాబట్టి ఫ్యాన్సీస్ కూడా షేర్ చేస్తున్నానండి. చాలా రకాలు ఉంటాయి. మహేశ్వరి సిల్క్స్ కాడి నుంచి అన్ని రకాలు ఉంటాయి. విజిట్ చేసేయండి. ఇది వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ పళ్ళు. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఇది బార్డర్ కూడా digital print all over sari. ఇక్కడ వచ్చేసరికి వీవింగ్ బుటాస్ కూడా ఉందండి టిష్యూ ఫ్యాబ్రిక్ లో. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా. ఆల్ ఓవర్ శారీ మళ్ళీ చూపిస్తున్నా. డిజిటల్ ప్రింట్ బార్డర్ మీకు ఏదైతే మీకు 3500లో కాంచీపురం పట్టు శారీస్ ఎలా ఉంటాయో అలాంటి డిజైనింగ్ మీకు దీంట్లో చేశారు అంతే. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ మీకు వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇలా ఫోల్డ్ వస్తుంది. ఇలా చూపించేస్తున్నాం మీకు జస్ట్. ఇదిగోండి, ఇది బార్డర్. బార్డర్ వచ్చేసరికి digital print border. Just sample కి ఒక 5 to 10 5 saris చూపిస్తున్నానండి. షాప్ వస్తే ఇంకా డిజైన్స్, కలర్స్ చాలా ఉంటాయి మీకు. ఇలా బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్ శారీలో. ఇదిగోండి, ఇవన్నీ కూడా మోస్ట్ డిమాండింగ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్. మన హోల్సేల్ షాప్ నుంచి కాబట్టి ఇలాంటి trending varieties, online trending items అన్ని కూడా మంచి మంచి హోల్సేల్ ప్రైజెస్ లోనే వచ్చేస్తాయి. ఇదిగోండి దీని పళ్ళు, ఇదిగోండి దీని బార్డర్ చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇప్పుడు special offer price only just 599 rupees మాత్రమేనండి. డిజిటల్ ప్రింట్ పళ్ళు plus all over sari weaving బుట్ట ప్లస్ డిజిటల్ ప్రింట్ బార్డర్ అన్ని రకాల కాంబినేషన్స్ లో వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసరికి మ్యాష్ మెల్లో శారీస్ అండి. మీకు మోస్ట్ డిమాండింగ్ మ్యాష్ మెల్లోకి డిజిటల్ ప్రింట్ అండి. మీకు ఇప్పుడు పట్టు శారీస్ మీద, మంగళగిరి పట్టు శారీస్ మీద అలాంటి డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయో అలాంటి డిజిటల్ ప్రింట్స్ చేయించామండి ఈ మ్యాష్ మెల్లోస్ మీద. ఒకసారి చూడండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుందండి. బోర్డర్ కూడా కంచి బోర్డర్. ఇలాంటి మహేశ్వరీస్ లేదా మ్యాష్ మెల్లోస్ చాలా బాగా డిమాండ్ గా అడుగుతున్నారండి. మీకు ఏంటంటే హోల్సేల్ షాప్ నుంచి కాబట్టి మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. అది సెలెక్టెడ్ ఐటమ్ చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఇబ్బంది లేకుండా మంచి మంచి రకాలు. దీంట్లో సెల్ఫ్ మళ్ళీ ఎంబోస్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీకు వీడియోలో కనపడదు, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది ఇందులోనే. ప్లస్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్. ఇందులోనే మీకు కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి. ఇంకా లాంగ్ పెడతాను. చాలా ఫాలింగ్ అండి ఇది, చాలా మెత్తగా ఉంది, పట్టుకుంటేనే మీకు జారిపోతుంది కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్.
ఇంకా డిజైన్స్ అన్ని కూడా డిజిటల్ ప్రింట్ అండి. మీకు మంగళగిరి శారీస్ ఎలాగైతే డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయో అలాంటి డిజిటల్ ప్రింట్స్ లో చేయించామండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి సేల్స్ వాళ్ళు ఏంటి, మామూలు వాళ్ళు ఏంటి, అందరూ కూడా చాలా హ్యూజ్ గా పట్టుకెళ్తున్నారండి. చాలా బాగా నచ్చాయి. చూపించిన ప్రతి కస్టమర్ రెస్పాన్స్ బాగుంటుంది. మంచి మంచి రకం అయితే నేను కూడా వీడియోలో షేర్ చేస్తానండి. సెలెక్టెడ్ రకం మళ్ళీ నేను కష్టపడి సెలక్షన్ చేసి రోజు రోజులు సెలక్షన్ చేసిన ఐటెంలోని మళ్ళీ మీకోసం వీడియోలోకి మళ్ళీ సెలక్షన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇది digital prints, Mangalagiri digital prints అండి. కానీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది. Border Kanchi border. Only just 750 rupees మాత్రమేనండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి ఒక వివింగ్ మిస్టేక్ ఐటమ్ అండి. మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ కాటన్ మీద, దీంట్లో మంగళగిరి కాటన్ వస్తాయి, హ్యాండ్లూమ్ కాటన్ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి మీకు plain blouse, all over sari ఇలాగ ప్రింట్ అండి, హ్యాండ్ ప్రింట్ మోడల్. ప్లస్ మీకు వచ్చేసరికి జరీ బార్డర్. ఇందులో ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు మంగళగిరి కాటన్ వచ్చింది. మళ్ళీ ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ కాటన్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి లెనిన్ స్టైల్, కానీ స్లబ్ కాటన్ అంటారు. ఇది వేరు, ఇది కొంచెం ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇదిగోండి, ఇది మళ్ళీ మంగళగిరి కాటన్ ప్లస్ హ్యాండ్లూమ్ కాటన్. ఇదిగోండి, ఇదైతే సీకో కుప్పడం, సీకో కుప్పడం వచ్చింది ఇందులోనే. అలా అన్ని రకాలండి. మీకు కంపెనీలో ఏవైతే మొత్తం తయారు చేస్తారో ప్రింట్ ఐటమ్స్ అన్నిటిలో వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి ఇచ్చేస్తారు. ఒకటి రెండు అని చెప్పడం. మిస్టేక్ ఎలా వస్తాయంటే కొన్నిటికి బ్లౌజెస్ రాకపోవచ్చు, కొన్నిటికి మిస్ప్రింట్ రావచ్చు, కొన్నిటికి జరీ వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు. అలా చాలా రకాలు ఉంటాయండి. ఓన్లీ వన్ ఎఫెక్ట్ అని చెప్పలేం, వన్ డిఫెక్ట్ అని చెప్పలేం. ఇదిగోండి, ఇవన్నీ కూడా handloom styles plus Mangalagiri cottons అన్ని రకాలు ఉన్నాయి. ఇది మిస్ చేసుకోవద్దండి, ఇవి చాలా రేర్గా దొరుకుతున్నాయి. ఎందుకంటే వీటిల్లో వీవింగ్ మిస్టేక్స్ పెద్దగా ఉండవు, కాబట్టి స్టాక్ కూడా రాదు. వీవింగ్ మిస్టేక్లో గ్రేడియేషన్లో వచ్చిందంటే లిమిటెడ్గానే వస్తున్నాయి, ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇదిగోండి, ప్రింట్స్ కూడా చాలా మంచి అండి. ఇవన్నీ కూడా 1200 రూపీస్ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. మీకు బొటిక్స్లో లేదా ఓన్లీ హ్యాండ్లూమ్ షాప్స్లో అమ్ముతారండి. నార్మల్ జనరల్ షాప్స్లో ఇవి 1000 1200 పెట్టి కొనలేరు అందరూ. కాబట్టి వీవింగ్ మిస్టేక్లో మనం తెచ్చాము, సేల్స్ వాళ్ళకైనా లేదా డిఫరెంట్ ఐటమ్ ఇవ్వడానికి అందరికీ తెచ్చాం. ఇదిగోండి, పోచంపల్లి బోర్డర్స్. ఓన్లీ పర్టికులర్ పీస్ అంటూ పట్టుకోవద్దండి, మళ్ళీ చెప్తున్నాను. పర్టికులర్ పీస్ అంటూ పట్టుకుంటే మీకు అయితే స్టాక్ దొరకదండి. అంటే పర్టికులర్ ఈ పీసే కావాలి, లేదా ఈ పీసే కావాలి, 2 పీసెసే కావాలి, అలా వీడియో రిలీజ్ మేము జస్ట్ శాంపుల్కి మీకు ఎలాగ వస్తాయి ఐటమ్స్ ఏంటి, అసలు వీటి మోడల్స్ ఏంటి, ఏముంటాయి అని చెప్పి షేర్ చేస్తామండి. అది రెఫరెన్స్గా పెట్టుకొని మీకు ఐటమ్, ఇది ఐటమ్ బాగుంది, దీంట్లో కలర్ కాంబినేషన్స్ తీసుకుందాం, అలా తీసుకుంటేనే మీకు బెస్ట్. లేదు వీడియోలో ఈ ఒక్క పీసే నచ్చింది, అలా ఒక్కొక్క పీస్ నాకు కావాలి అంటే కనుక మీరు ఆన్లైన్లో ట్రై చేయండి, అవైలబిలిటీ బట్టి మేము చెప్తాము.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓన్లీ జస్ట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 1000 1200 రేంజ్ ఇవన్నీ కూడా 649 రూపీస్. అయితే చాలా లైట్ వెయిట్ అండి. మీకు లైట్ వెయిట్ కాటన్ ఉంటాయి చూసారా, వాటి మీద ప్రింట్స్ కూడా ఉన్నాయి వీటిల్లోనే. ఓన్లీ 649 రూపీస్ అండి. ఈ మంగళగిరి ప్లెయిన్ కాటన్ శారీ ఒక 400-500 ఉంటుందండి మినిమం. ఇదిగోండి, ఈ బోర్డర్ కూడా అంతే, ఒక 500-600 మినిమం ఓన్లీ ఒక ప్లెయిన్ శారీ ఉంటుంది. దాని మీద మళ్ళీ ప్రింటింగ్ కాస్టే ఒక 400-500 వేసుకున్న 1000 to 1500 వేరే వేరీ అవుతాయి. అందుకే మీకు చెప్పేది ఇప్పుడు జస్ట్ 650 రూపీస్ వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అలానే ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ గ్రూప్ లో జాయిన్. ఇప్పుడు వచ్చేసరికి కస్టమైజేషన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ శారీస్ అంటే కస్టమైజేషన్ కే కాదు, మీకు ఓన్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. చాలా సాఫ్ట్ మెటీరియల్, స్మాల్ డిజైన్స్, అన్ని డిజైన్స్ వస్తాయండి. మిస్ప్రింట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే రాదు, ప్లస్ మీకు వచ్చేసరికి మిస్ప్రింట్ ఐటమ్. ఇదిగోండి, ఇలాగ ఇవన్నీ కూడా ఫ్రాక్స్ చాలా బాగుంటాయి ఈ డిజైన్స్. ఇలా ఫ్లోరల్ కానీ స్మాల్ డిజైన్స్ కానీ మొత్తం కూడా. ఇదిగోండి, ఒకటే డిజైన్ లో చూసుకోవచ్చు ఎన్ని పీసెస్ వస్తాయో. ఒకటే డిజైన్ అండి ఇది. మీకు అలా కావాలంటే అలా తీసుకోండి. లేదా బొటిక్ వాళ్ళు ఏంటంటే ఇలా ఒకటే డిజైన్ తీసుకొని వాళ్ళు ఫ్రాక్ స్టిచ్ చేసి ఆన్లైన్ లో సేల్ చేస్తారు. చాలా మంది ఉన్నారు బొటిక్ కస్టమర్స్. వాళ్ళ కోసం వీడియో పెట్టినప్పుడు వెంటనే వస్తారు కాబట్టి స్టాక్ వాళ్ళకి ఫాస్ట్గా వెళ్ళిద్దండి. బండిల్ టు బండిల్ అయిపోతాయి. ఇప్పుడు మేము స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నామండి. ఇవన్నీ కూడా 5 శారీస్ వచ్చేసరికి 999 అండి. అంటే ఈచ్ 199 రూపీస్ పడ్డట్టు మీకు అంతే. ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి. వీటికి కొన్ని పళ్ళు ప్యాటర్న్స్ వస్తున్నాయి పైకి. అది మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాక ఇది మేము ఆర్డర్ చేసింది వేరు అనొద్దు. ఇది పళ్ళు ప్యాటర్న్ వస్తుంది. ఇది కొంచెం శారీ ప్యాటర్న్ ఇలా వస్తుంది దీనికి అలాగా. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఇలాగా బండిల్స్ ఉంటాయండి. మీకు సేల్ పర్పస్ లేదా బొటిక్ పర్పస్ అంటే ఇలా బండిల్స్ తీసుకొని మీరు స్టిచ్చింగ్ కానీ లేదా సేల్ కానీ చేసేయండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇదిగోండి, 550 అండి. మీరు స్టాంప్ చూసుకోవచ్చు, 550 SST అంటే మిస్ప్రింట్ అండి. కంపల్సరీ మిస్ప్రింట్ రాకపోతే ఈ క్వాలిటీ, ఈ మెత్తటి క్వాలిటీలు అన్నీ కూడా 300 350 ఉంటాయి. నార్మల్ సిల్క్ శారీస్ మా దగ్గర కూడా 250 నుంచి ఉంటాయండి. కానీ మీకు వచ్చేసరికి ఈ క్వాలిటీస్ కావాలని 350 అలా పెట్టాలి. మీకు అందులో మిస్ప్రింట్ రావడం వల్ల, బ్లౌజ్ రాకపోవడం వల్ల ఇప్పుడు 199 మినిమం 5 శారీస్ అయితే ఇస్తామండి. షాప్కి వచ్చిన సింగిల్ అయితే అవ్వదు. ఇప్పుడు వచ్చేసరికి మంగళగిరి శారీస్ మళ్ళీ బేల్ వచ్చిందండి. మీకు ప్లెయిన్ కాన్సెప్ట్ లో శారీస్ చాలా మంది మొన్న వెళ్ళిపోయారు కలర్ కాంబినేషన్స్ కలవక. ఈసారి ఇంకా new colour combinations, designs maximum same అలానే ఉంటాయండి. కానీ కొంచెం ఒకటి రెండే న్యూగా వస్తాయి. వీవింగ్ మిస్టేక్ స్టాక్ కాబట్టి మాక్సిమం అయ్యే డిజైన్స్ వస్తుంటాయి 6 మంత్స్ దాకా. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఇది పళ్ళు కాంట్రాస్టింగ్. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి కాంట్రాస్టింగ్ మోడల్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. ఇంకా మీకు కలర్స్ డిజైన్స్ అన్ని ఇలా ఉంటాయి, చూసుకోవచ్చు. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అండి. కాంట్రాస్ట్ అయితే ఎక్కువ అడగద్దు, అన్ని కూడా సింగిల్ సింగిలే ఉంటాయి.
సేమ్ వీడియోలో ప్యాటర్న్స్ అస్సలు అడగద్దండి, ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి. చెక్స్ కూడా ఉండవండి ఈసారి, చెక్స్ కూడా ఎక్కువ రాలా, ఎక్కువ ఒకటో రెండో వచ్చాయి, 10లో ఒకటి రెండు, ఇంకా మ్యాక్సిమం ఇలానే వచ్చాయి మొత్తం కూడా. ఈ గ్రీన్ అయితే చాలా మంది మొన్న ఒక కస్టమర్కి ఇచ్చాము 20 శారీస్, బొటిక్ కస్టమర్, ఓన్లీ తాంజోర్ పెయింట్ వేసుకున్నారు. దీని మీద తాంజోర్ పెయింట్ ఇలాగా కస్టమర్ వేసుకొని సేల్ చేస్తారండి. మన దగ్గర వీవింగ్ మిస్టేక్ స్టాక్ కాబట్టి మీరు తీసుకెళ్ళిపోయి అలాగా ఏదో కస్టమైజేషన్ ఫ్రాక్ లేదో ఏదో అలా చేసేసి మీరు కూడా సేల్ చేయొచ్చండి. ఫ్రాక్ లేదో 2 పీస్ సెట్, మంగళగిరి సెట్ ఏదో ఒకటి చేయొచ్చు. ఇదిగోండి ఇలా స్మాల్ బార్డర్ అంటే స్మాల్ బార్డర్, దాన్ని ఏమో ఓనీ చేయొచ్చు 2 పీస్ సెట్లో. టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు 2 డ్రెస్సులు అవుతాయండి. అంటే ఇప్పుడు ఇది ఓనీ చేసి ఇంకోటి తీసుకొని అది శారీ అది మళ్ళీ టాప్ చేసుకున్న 2 శారీస్కి 1 డ్రెస్ అవ్వదు, 2 డ్రెస్సెస్ అవుతాయి మీకు. అప్పుడు మీకు ఒక్కొక్క డ్రెస్ ఆల్మోస్ట్ బయట ఒక 2000 ఉన్నా ఇక్కడ వచ్చేసరికి 2 శారీస్ చాలా తక్కువ కాస్ట్కి వచ్చేస్తాయి కదా వీవింగ్ మిస్టేక్లో. మీరు ఈజీగా హ్యాపీగా కస్టమైజేషన్ అలా చేసుకోవచ్చు. వీడియోలో పీసెస్ సేమ్ పట్టుకోవద్దు, నేను ఎందుకంటే ఇలాగ వస్తాయని చెప్పి సేల్స్ వాళ్ళ కోసం లేదా ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళ కోసం చూపిస్తున్నాను, అంతేగాని షాప్లో మళ్ళీ ఇలా పర్టికులర్ పీస్ పట్టుకుంటే మీకే ఇబ్బంది అవుతుంది, స్టాక్ దొరకదు, మీరే ఇబ్బంది పడిపోతారు స్టాక్ లేదని. మళ్ళీ ఓన్లీ గ్రీన్స్ ఎక్కువ వచ్చాయండి ఈసారి అయితే. మిస్టేక్ అయితే కంపల్సరీ అండి, మిస్టేక్ రావడం వల్లే మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అదే కంటిన్యూ అవుతుంది. ఓన్లీ జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. ఇవ్వండి, ఇవన్నీ కూడా గ్రీన్స్లోనే ఇంకా కొంచెం షేడ్స్ మారితే బోర్డర్స్ మారుతాయి, ఎందుకంటే ఏ కలర్ ఎక్కువ డిమాండ్ ఉంటే దాన్ని బట్టే వీవింగ్ మిస్టేక్ వస్తుంది మనకు కూడా. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్. అలానే మీకు బల్క్ కావాలంటే వాట్సాప్ లేదా యూట్యూబ్, అదేంటి వాట్సాప్ లేదా నార్మల్ కాల్ చేయండి, మీకు చెప్పేస్తాం. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇది మళ్ళీ ప్లస్ ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ అండి. మీరు కంపల్సరీ లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. అలానే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటేనే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. లైవ్లు కానీ షార్ట్లు కానీ ఏవైనా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మంగళగిరి స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి మీకు. ఇవి వచ్చేసరికి 3300, 3500 ఫ్రెష్ నేనే చూసానండి, అంత రేట్ ఉంటాయి మంగళగిరి స్క్రీన్ ప్రింట్ శారీస్. ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ శారీ, ఇది పళ్ళు, దీనికైతే బ్లౌజ్ రాలేదండి, అదే మిస్టేక్. 3300 ఎక్కడ, ఇప్పుడు మేము పెట్టే ప్రైస్ ఎక్కడో చూడండి. ఓన్లీ పేస్టల్ అండి. మీరు ఫ్రెష్ శారీస్ అయినా ఎక్కడైనా తిరిగి మంగళగిరి స్క్రీన్ ప్రింట్ కొనుక్కోండి, ఓన్లీ పేస్టల్ మీదే వేస్తారు. ఎందుకంటే ఇవన్నీ I official saris, పేస్టల్కి pastel కాంబినేషన్స్లోనే వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
అలా మంగళగిరి రూబీ సిల్క్ మీద మంగళగిరి లైన్స్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మంగళగిరి ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసరికి మంగళగిరి రూబీ సిల్క్. అలా అన్నీ కూడా స్క్రీన్ ప్రింట్ శారీస్ మంగళగిరిలోనే. కానీ ఇది ఒక శారీ, ఇంకొకటి ఓపెన్ చేస్తా. ఇది థ్రెడ్ బోర్డర్స్ లో అన్నీ కూడా చాలా అఫీషియల్. 3300 to 3500, 4000 కూడా ఉంటాయండి. ఇలా కంచి బోర్డర్ వస్తే 4000 కూడా ఉంటాయండి. ఇప్పుడు మేము ఇచ్చే ప్రైస్ చాలా అంటే చాలా షాక్ అయిపోతారు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కళ్ళు ఫ్రెష్ కొనే కస్టమర్స్ వచ్చారు చాలా మంది. వాళ్ళు ఫ్రెష్ కి తీసుకున్న దానికి 2-3 ఎక్కువ ఇస్తాం కాబట్టి మేము ఒక్కొక్కళ్ళు ఇదిగోండి ఇన్ని ఇన్ని శారీస్ అంతే. ఇదిగోండి ఇక్కడ ఒక 10, 5, 10 చీరలు ఒక్కొక్క మోడల్లో తీసుకుంటున్నారు మంగళగిరి. కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ఏ అయినా ప్లెయిన్ శారీస్ అయినా కస్టమైజేషన్ కి, సేల్ పర్పస్, ఓన్ పర్పస్ కి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి special offer price only just 1250 rupees అండి. వీవింగ్ మిస్టేక్ అయితే కంపల్సరీ. ఇదిగోండి మీ కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఇంకా 1250 రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు చెక్స్ మీద మళ్ళీ ప్రింట్ మోడల్ ఇచ్చాడు. మీకు ఇలా కలర్ చార్ట్ పెట్టుకుంటూ వెళ్తా చూడండి. ఓన్లీ పర్టికులర్ పీస్ అంటూ పట్టుకోవద్దు. కాంట్రాస్ట్ బార్డర్స్ కానీ సింగం లేదా డార్క్ కలర్స్, థిక్ కలర్స్ అలాంటివి పట్టుకోవద్దు. ఎందుకంటే ఆన్లైన్లోనే అయిపోతాయండి. Main main okay sales customers first first order చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఒకేసారి 10, 20 పైన వెళ్ళిపోతాయి. ఏమి వెళ్తాయి మాకు కూడా తెలియదు. వాళ్ళు టిక్ చేసినే పంపించుకుంటాం కాబట్టి అలాగా మీకు ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఇంకా ఇదిగోండి థ్రెడ్ బోర్డర్స్ లో కానీ ఇవన్నీ కూడా అఫీషియల్ అండి. చూడడానికి మీకు సింపుల్ గా ఉండొచ్చు. వన్స్ మీకు తీసుకొని వేర్ చేసుకున్నాక చాలా అఫీషియల్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా స్టాక్ ఉందండి. జస్ట్ శాంపుల్ కి ఇదంతా కూడా మీకు చూపించేదంతా కూడా శాంపుల్ స్టాకే. మొత్తం కూడా మంగళగిరి ఫ్యాబ్రిక్ లోనే. ఏమైనా తీసుకోండి, జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. ఇప్పుడు కానీ స్టాక్ మిస్ అయ్యారా, మళ్ళీ స్టాక్ ఎప్పుడు దొరికిద్దో నాకే తెలియదు. చాలా డిమాండ్ ఉంది వీటికైతే. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ కాబట్టి ఏంటంటే ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ అండి ఇది. రన్నింగ్ ఐటమ్ అంటే ఇప్పుడు బాగా ఇప్పుడు కొత్తగా వస్తుంది ఐటమ్, ఇప్పుడు దాకా లేని ఐటమ్ ఇది. కాబట్టి వీవింగ్ మిస్టేక్ లో కూడా మాకు కూడా ఇప్పుడే వచ్చింది కాబట్టి ఫాస్ట్ గా తీసుకుంటారు కస్టమర్స్. రెగ్యులర్ ఐటమ్ కాదు కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకన్నీ కూడా మల్టిపుల్స్ ఇవే అటు ఇటుగా బోర్డర్ చేంజ్ అలా అవుతూ ఉంటాయండి వే స్టాక్ కి. ఇంక ఇలా బ్రీఫ్ గా చూపించేస్తాను చూడండి. ఓన్లీ జస్ట్ 1250 రూపీస్ మాత్రమే.
లాస్ట్ టైం కూడా ఇబ్బంది అయిపోయిందండి మంగళగిరి శారీస్ దగ్గర. ఏంటంటే వీడియోలో పీస్ అడుగుతున్నారు చాలా మంది. ఇంత స్టాక్ చూపించేబట్టి ఎప్పుడు ఇంత స్టాక్ చూపించలేదండి, కానీ సేల్స్ వాళ్ళ కోసం చూపించాల్సి వస్తుంది. ఇంత స్టాక్ వాళ్ళకి చూపిస్తేనే స్టాక్ అడుగుతున్నారు ఎక్కువగా. బల్క్ చూపిస్తేనే బల్క్ ఆర్డర్స్ వస్తున్నాయి మాకు, అందుకని చెప్పి చూపిస్తున్నాం. పర్టికులర్ పీస్ పట్టుకోవద్దు, షాప్కి వస్తే మంచి మంచి డిజైన్స్ సెట్ చేసి చూపిస్తాం. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టేసాం. మా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.